ముప్పై నిమిషాలు పోలీసులు జస్ట్ ఒక ముప్పై నిమిషాలు లేట్ అయ్యుంటే ఆ రోజు రాష్ట్రం మొత్తం బాంబు పేలులతో, ఎక్కడ చూసినా శవాలతో భయంకరమైన పరిస్థితిలో ఉండేది. కానీ ఏ దేవుడి దయో ఏమో, సరైన సమయానికి పోలీసులు వచ్చి ఆ దాడి జరగకుండా రాష్ట్రాన్ని కాపాడారు. పహల్గాం దాడి తర్వాత ఒక్కసారిగా ఫుల్ అలర్ట్ అయిన ఇండియన్ గవర్నమెంట్ బార్డర్ దగ్గరే కాదు, మన దేశంలోనే దాక్కొని మన మీదకు దాడికి సిద్ధమవుతున్న టెర్రరిస్టులను కూడా ఒక్కొక్కరిని ఏరి పారేస్తుంది. అందులో భాగంగానే విజయనగరాన్ని నాశనం చేయాలని చూసిన సిరాజ్ అనే ఒక టెర్రరిస్ట్ పోలీసులకు దొరికాడు. దాంతో పోలీసుల విచారణ చేపట్టగా అందులో బయటపడుతున్న భయంకరమైన విషయాలు చూసి పోలీసులే భయపడుతున్నారు. అయితే అసలు ఎవరి సిరాజ్? ఒక పోలీసోడి కొడుకై ఉండి టెర్రరిస్టుగా ఎలా మారాడు? విజయనగరంతో పాటు బ్లాస్టులు ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు? మోదీనే సిరాజ్ మెయిన్ టార్గెటా? అతని బ్యాంక్ అకౌంట్లో యాభై లక్షలు ఎక్కడి నుండి వచ్చాయి? సిరాజ్ లాకర్ని ఓపెన్ చేయడానికి అతని తండ్రి ఎందుకు ట్రై చేస్తున్నాడు? అసలు అందులో ఏముంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నెల పదహారున కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారుల సమాచారంతో విజయనగరం పోలీసులు విజయ్ స్టేడియం దగ్గరలో సిరాజ్ అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన టైంలో అతని దగ్గర ఉన్న బ్యాగ్ ని చెక్ చేయగా అందులో కొన్ని ఐఈడి బాంబులు, పీవీసీ పైపు ముక్కలు, ఒక ల్యాప్టాప్ ఉన్నాయి. దాంతో ఒక్కసారిగా విజయనగరం మొత్తం ఈ న్యూస్ విని షాక్ అయిపోయింది. ఇక అసలు ఇతను ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని విచారించగా సిరాజ్ తండ్రి ఏఎస్ఐ అని, అన్న టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ అని తెలుస్తుంది. అలాగే పోలీసుల విచారణలో తెలిసింది ఏంటంటే, బీటెక్ లో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన సిరాజ్ ఇంట్లోనే ఖాళీగా ఉంటూ ఇన్స్టాగ్రామ్ ఎక్కువ యూజ్ చేసేవాడు. దాంతో ఒకరోజు అతనికి ఇన్స్టాలో ఒక అమ్మాయి పరిచయమైంది. అయితే ఆ అమ్మాయి ఒక జిహాదీ. ఇక కొన్ని రోజుల్లోనే ఆ అమ్మాయి మాటలకు అట్రాక్ట్ అయిన సిరాజ్ కి మెల్లగా టెర్రరిస్ట్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అలా కొద్ది రోజులకి ఆ అమ్మాయి సహబాజ్, జీషాన్ అనే మరో ఇద్దరిని సిరాజ్ కు ఆన్లైన్లోనే పరిచయం చేసింది. దాంతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరున సిరాజ్ వీళ్లను కలవడానికి ఢిల్లీ దాకా వెళ్లాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండున ముంబైకి కూడా వెళ్లి వచ్చారు. ఇక ఆ తర్వాత పూర్తిగా టెర్రరిస్టుల భావజాలంతో మునిగిపోయిన సిరాజ్ కు బీహార్లో పుట్టి ఇప్పుడు సౌదీలో ఉంటున్న అబుతలాం అలియాస్ అబుమాసాబ్ అనే మరో టెర్రరిస్ట్ పరిచయం కాగా అతని సూచనల మేరకు సిగ్నల్ యాప్ ద్వారా జిహాదీ కార్యకలాపాలలో కూడా జాయిన్ అయ్యేవాడు. ఆ తర్వాత ఇంట్లో వాళ్లకు జాబ్ ట్రయల్స్ కోసం అని చెప్పి హైదరాబాద్ వచ్చేశారు. హైదరాబాద్ రాగానే అక్కడి వ్యక్తి సమీర్, వరంగల్కు చెందిన ఫర్హాన్, యూపీకి చెందిన బాదర్లతో కలిసి ఒక టీంగా ఏర్పడ్డారు. అలా జకీర్ నాయక్, ఇస్సార్ అహ్మద్, షేక్ యాకూబ్ జమాలీ, షేక్ జావిద్ రబానీ వంటి మతోన్మాదుల ప్రసంగాలు వింటూ ఉగ్రవాదాన్ని తమ నరనరాల్లో నింపుకొని అహీం అల్హిం ఇత్హదుల్ ముస్లిమీన్ అనే ఒక టెర్రరిస్ట్ గ్రూప్ ని స్టార్ట్ చేశారు. ఈ గ్రూప్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న యువకులను మతం పేరుతో తమలాగే టెర్రరిస్టులుగా మార్చాలన్నదే వీరి ప్లాన్. దాంతో అప్పటి నుండి సిరాజ్ అండ్ గ్రూప్ ముంబై, ఢిల్లీ అంటూ పలు ప్రాంతాలలో తిరుగుతూ అక్కడ ఎవ్వరికి తెలియకుండా కొన్ని మతోన్మాద ప్రసంగాలు చేసి అక్కడికి వచ్చిన కొంతమందిని తమ గ్రూప్ వైపు ఇంట్రెస్ట్ కలిగేలా చేసి వాళ్ళని కూడా టెర్రరిస్టులుగా మార్చేశారు. ఇక దేశంలోని యువకులను వీళ్ళ గ్రూప్ లో జాయిన్ చేసుకోవడమే కాదు, ఇండియాను ఒక ముస్లిం దేశంగా మార్చడమే వీరి ప్రధాన లక్ష్యం. ఇక ఇండియా పాకిస్తాన్ మధ్య పరిస్థితులు రోజురోజుకి దారుణంగా మారుతున్న నేపథ్యంలో సౌదీలో ఉన్న అబుమాసాబ్ సూచనల ప్రకారం దేశవ్యాప్తంగా బాంబులు పెట్టాలని సిరాజ్ అండ్ గ్రూప్ ఫిక్స్ అయ్యారు. దాంతో ఐఈడీ బాంబుల తయారీకి ప్రయత్నాలు మొదలుపెట్టాడు సిరాజ్. ముస్లిం యువతను మతోన్మాదం వైపు నడిపేందుకు సిరాజ్ చచ్చిపోయేందుకు కూడా రెడీ అయ్యాడు. ఇక తమకు హెల్ప్ చేయడం కోసం సిరాజ్ అండ్ టీం ఇంకొంతమంది టెర్రరిస్టులను సిగ్నల్ యాప్ ద్వారా కాంటాక్ట్ అయి ఐఈడీ బాంబులు, రాకెట్ లాంచెస్ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు. ఇక ఈ ఐఈడీ ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ తయారు చేయడం కోసం సిరాజ్ ఆన్లైన్లో అమోనియం నైట్రేట్, సల్ఫర్, అల్యూమినియం పౌడర్ను కొన్నారు. అలాగే దగ్గరలోనే కొన్ని షాప్స్లో దీపావళి టపాసుల్లో పెట్టే మందుగుండు సామాగ్రిని, రాకెట్ లాంచెస్ తయారీకి అవసరమైన పీవీసీ పైపు ముక్కల్ని కూడా కొన్నాడు. అయితే ఇవన్నీ కొనడానికి వీళ్లకు హైదరాబాద్ నుండి ఓమన్ వెళ్లి స్థిరపడిన ఇమ్రాన్ ఖాన్ డబ్బులు పంపారు. అవసరమైతే మరింత పంపుతానని కూడా అతను చెప్పేవాడంట. ఇక అంతలా అతన్ని కూడా మార్చేశారు. ఇక తయారైన బాంబులను తన సొంత ఊరైన విజయనగరంలో జనాలు బాగా తిరిగే ప్లేస్ లో పెట్టాలని సిరాజ్ డిసైడ్ అయ్యారు. దాంతో మే పదహారున సిరాజ్ బైక్ మీద బాంబులు పెట్టడానికి ఏ ప్లేస్ అయితే కరెక్ట్ గా ఉంటుందో చూసుకుంటుండగా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్స్ తో పోలీసులు అతన్ని అక్కడ అరెస్ట్ చేశారు. ఇక సిరాజ్ అండ్ తన టీం సిగ్నల్ యాప్ ని వాడుతున్నారని తెలుసుకున్న పోలీసులు అతని చాటింగ్ ఓపెన్ చేసి చూడగా అనుకున్న టైంకి డబ్బులు దొరికితే ఒక స్కూల్ పెట్టి అందులో ఉండే కెమికల్ ల్యాబ్లో మనకు కావాల్సినవి తయారు చేసుకోవచ్చని, దేశంలో ఉన్న ఏఆర్ఎస్ఎస్ లీడర్స్ ని ప్రాణాలతో వదలకూడదని సిరాజ్ తన అనుచరులతో చెప్పాడట. ఇక ఆర్ఎస్ఎస్ లీడర్స్ అంటే వీళ్ళ లిస్ట్ లో మోదీ కూడా ఉన్నట్లే. ఇక పోలీసులు సిరాజ్ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు అతని పేరు మీద మొత్తం పది బ్యాంక్ అకౌంట్స్ ఉన్నట్లుగా తెలిసింది. వాటిలో పోలీసులు ముందుగా విజయనగరం సహకార బ్యాంకు వెళ్లి చెక్ చేయగా సిరాజ్ అకౌంట్ లో నలభై రెండు లక్షలున్నట్లు తెలిసింది. అయితే ఇప్పుడు అంత డబ్బు సిరాజ్ అకౌంట్ లోకి ఎలా వచ్చిందా అని పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక ఈ టైంలోనే సిరాజ్ తండ్రి డీసీసీబీ బ్యాంక్ లో సిరాజ్ పేరు మీదున్న లాకర్ ఓపెన్ చేయడానికి సివిల్ డ్రెస్ లో వెళ్లారు. కానీ బ్యాంక్ అధికారులు లాకర్ ఓపెన్ చేయడానికి ఆయన్ని అనుమతించలేదు. దాంతో ఈసారి యూనిఫామ్ లో బ్యాంక్ వెళ్లి లాకర్ ఓపెన్ చేయడానికి రెహమాన్ ప్రయత్నించాడు. కానీ ఎన్ఐఏ అధికారులు బ్యాంక్ అధికారులను ముందుగానే హెచ్చరించడంతో రెహమాన్ సిరాజ్ లాకర్ ని ఓపెన్ చేయలేకపోయాడు. దాంతో సిరాజ్ లాకర్ ను ఓపెన్ చేయడం కోసం ఆయన తండ్రి ఎందుకు పదే పదే ట్రై చేస్తున్నాడనే డౌట్ పోలీసులకు వచ్చింది. దాంతో ఆయన్ని సిరాజ్ అన్నని పోలీసులు కస్టడీలోకి తీసుకుని, మీ ఇద్దరు పోలీసులై ఉండి కూడా సిరాజ్ మీద మీకు అనుమానం ఎందుకు రాలేదు, ఎందుకని సిరాజ్ లాకర్ని తెరవడానికి ట్రై చేశారని పోలీసులు వాళ్ళని అడుగుతున్నట్లుగా సమాచారం. ఇక మరోవైపు పేలుడు పదార్థాల కేసులో కన్యకా పరమేశ్వరి గుడి ప్రాంతంలో ఉండే ముగ్గురు వ్యాపారులు లైసెన్స్ లేకుండా వివిధ రకాల పేలుడు పదార్థాలు అమ్ముతున్నట్లు గుర్తించారు పోలీసులు. ఇక వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక వీరి దగ్గరే సిరాజ్ క్వారీ బ్లాస్ట్లకు సంబంధించిన కొన్ని పేలుడు పదార్థాలు కొన్నట్లుగా పోలీసుల విచారణలో తెలిసింది. ఇక రాబోయే రోజుల్లో ఇంకెన్ని భయంకరమైన విషయాలు తెలుస్తాయో చూడాలి మరి. మన దేశంలోని పుట్టి ఆ దేశాన్ని నాశనం చేయాలనుకునే ఇలాంటి రాక్షసులకు ఎలాంటి శిక్ష